హాయ్ అండి, నేను రోటి గోంగూర పచ్చడి చేసుకుంటున్నాను. షిరిడి సాయిబాబా కాడికి వెళ్తున్నాము మేము. ఇరవై తొమ్మిదో తారీఖు వెళ్ళాము. మధ్యాహ్నం టప్పుడు చేశాను. ఎండుమిర్చి బాగా వేయించి ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసాను. వేయించి పక్కన పెట్టేసుకొని గోంగూర కడిగేసి పక్కన పెట్టుకొని అదే బాండీలో గోంగూర కూడా వేసేసుకోవాలి. గోంగూర వేసేసుకొని ఆయిల్ వాటర్ అంతా ఇంకిపోయి, వాటర్ రాకోకుండా పిండేసుకొని వేసుకుంటే బాగుంటుంది. వాటర్ ఇంకిపోయేంత వాటికి వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి చిన్న మంట మీద. పెద్ద మంట పెడితే మాడి మసిపొక్కు అయిపోతుంది. నేనైతే ఉల్లిపాయ వేసుకుంటాను, మీరు వేసుకోకపోతే పర్లేదు. మా ఊరు సైడ్ మేము ఉల్లిపాయ వేసుకుంటాం. చూడండి, మధ్యాహ్నం రెండింటి అప్పుడు పచ్చడి చేస్తున్నాను. ఎంత ఎండగా ఉందో. మామూలుగా అయితే మిక్సీకి వేసుకునే వాళ్ళమి. ఈసారి ఊరు వెళ్తున్నాం కదా అని రోట్లో చేద్దామని రోట్లో చేశాను గోంగూర పచ్చడి. నేనైతే ఊరు తీసుకెళ్ళాలని కొంచెం గట్టిగా రుబ్బుకున్నాము, పల్చగా రుబ్బుకోలేదు. చిన్నుల్లిపాయ, నేను ఉల్లిపాయ కూడా వేసుకుంటాను. ఒక వారం దాకా చెడదన్నమాట. ఇక్కడ వాళ్ళు ఏంటంటే ఉల్లిపాయ వేస్తే నిలవ ఉండదు, చెడిపోయిద్ది అంటారు. అది మీ ఆప్షన్, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. నూరుకున్నాను, అయిపోయింది. తాలింపు పెట్టేసుకుంటున్నాను దాన్ని. మళ్ళీ తాలింపు పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట పచ్చడి. కరివేపాకు, తాలింపు దినుసులు, కరివేపాకు, చిన్నుల్లిపాయ, జీలకర్ర వేసేసి అందులో టూ త్రీ మినిట్స్ ఉంచేయాలి పచ్చడి. కలుపుతూ ఉంటే చాలా బాగా రెడీ అవుతుంది. తినటానికి టేస్ట్ బాగుంటుంది.